నాన్న, నువ్వు మాకు జన్మనిచ్చి మమ్మల్ని ఈ స్టేజ్లో నిలబెట్టి నువ్వు మాత్రం వెళ్ళిపోయావు. ఒక కూతురిగా నీ కోసం నేను చేయగలిగే ఒకే ఒక చిన్న పని నాన్న ఇది. కానీ నువ్వు మాత్రం ఎక్కడున్నా మనశ్శాంతిగా ఉండాలని చెప్పి, మమ్మల్ని ఎప్పుడు చూస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మా ఇంట్లో లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ జరిగినటువంటి ఒక సాడ్ ఇన్సిడెంట్ గురించి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈరోజు వచ్చేసి అంటే మార్చి రెండో తారీఖు మా నాన్న మాకు దూరమై టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి మార్చి రెండో తారీఖు వీడియో అండి, లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి time evening eight o'clock అయితే అయిందండి. నేను వచ్చేసి ఇప్పుడు అనాథాశ్రమానికి అయితే వెళ్తున్నాను, పిల్లలకి ఫుడ్ డొనేట్ చేద్దామని చెప్పేసి. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ స్వీట్ షాప్ దగ్గర అయితే ఆగి పిల్లల కోసం అయితే కొన్ని స్వీట్స్ కూడా అయితే తీసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఆగానండి. ఇప్పుడే కాదండి, నేను లాస్ట్ ఇయర్, ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కాదు, ఇప్పుడు కాకపోయినా నేను లాస్ట్ ఇయర్ కూడా అయితే చేశానండి. ఎవ్రీ ఇయర్ నా ప్రాణంలో ఊపిరి ఉన్నంత వరకు నేను చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే మన మనల్ని కని పెంచి మనల్ని స్టేజ్లో నిలబెట్టినందుకు వాళ్ళ కోసం మనం చేసే ఒకే ఒక చిన్న పని అండి ఇది. ఇంకా లాస్ట్ ఇయర్ పిక్స్ కూడా అయితే మీకు ఒకసారి ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అప్పుడు నాకు అంటే మనం చేసే పని ఏదైనా సరే అది వీడియో తీసుకోవాలి కాబట్టి, నేను చేసే వ్లాగ్స్ ఛానల్ కాబట్టి తీసుకున్నాను. కానీ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఏం లేదు, కాకపోయినా సరే నేనైతే అప్పుడు ఓన్లీ పిక్స్ అయితే తీసుకున్నానండి. అప్పుడు నాకు వీడియో తీసుకోవాలని అట్లా ఏం అనిపించలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను మా సిస్టర్స్ మేమైతే మొత్తం ముగ్గురు ఆడపిల్లలమండి. మా చెల్లి వాళ్ళిద్దరు, మేమైతే ముగ్గురం అయితే వెళ్ళాము. ఈ ఇయర్ అయితే మా చెల్లి అయితే మిస్ అయిపోయిందండి, తను ఒక అమ్మాయి. ఇంకా నేను మా చిన్న మా చిన్న సిస్టర్ అయితే ఇద్దరం అయితే వెళ్ళాము. ఈరోజు మా హస్బెండ్ అయితే ఓ చిన్న పని మీద అయితే ఊరు వెళ్ళారండి, లేరు. మా హస్బెండ్ ఉన్నట్టయితే అందరం వెళ్ళే వాళ్ళము, మా హస్బెండ్ అయితే లేరు. అందుకని చెప్పేసి ఇంక పిల్లల్ని తీసుకుని వెళ్ళడం రిస్క్ అవుతుంది కదా, కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉందండి. అంటే లాస్ట్ ఇయర్ వెళ్ళిన ఆశ్రమానికి వెళ్దామంటే అక్కడైతే ఆల్రెడీ ముందే బుక్ అయిపోయారంటండి. అందుకని చెప్పేసి వేరే ఆశ్రమానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలు ముగ్గురిని ఇంట్లోనే ఉంచేసి నేను మా సిస్టర్ అయితే వెళ్తున్నామండి. మా హస్బెండ్ ఉన్నట్లయితే మేము అందరం కలిసి అయితే వెళ్ళే వాళ్ళము. ఇంకా జర్నీ కష్టం అవుతుంది కదా, ఇంక అందుకని చెప్పేసి పిల్లలు ముగ్గురు ఉంచేసి ఓ టూ అవర్స్ వెళ్ళిపోయి వచ్చేసేయచ్చు అని చెప్పేసి నేను మా సిస్టర్ ఇద్దరమే అయితే వెళ్తున్నామండి. ఏ కూతురికైనా సరే తండ్రి అంటే ఒక ఎమోషన్ కదండి. వాళ్ళు మనకు ఆస్తులు, మా నాన్న అయితే మాకు పెద్ద పెద్ద ఆస్తులు అంతస్తులు ఏమీ సంపాదించి ఉండకపోవచ్చు, అయినా కానీ తండ్రి అంటే ఒక ఎమోషను. ఆ పెయిన్ అనేది ఆ తండ్రి లేని వాళ్ళకి, అంటే నాన్న అని పిలుపుకు దూరమైన వాళ్ళకి మాత్రమే ఆ పెయిన్ అనేది తెలుస్తుందండి. బయట ఉండి చూసే వాళ్ళకైతే ఏం తెలీదు, వాళ్ళకి ఏం లే మంచిగానే ఉన్నారు కదా అట్లా అయితే అనుకుంటారండి. మనకి ఎంత ఆస్తులు ఉన్నా, ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఉన్నా, మనకి ఎటువంటి లోటు లేకపోయినా కానీ ఎక్కడో ఒక మూల అయితే ఆ ఫీలింగ్ అయితే ఉంటుందండి. అది కన్ఫామ్, అసలు మర్చిపోలేనిదండి ఆ ఫీలింగ్ అనేది. ఎప్పుడు ప్రతి క్షణం అయితే గుర్తుంటుంది. కానీ మనం ఎవరు చెప్పుకోలేని బాధ అనేది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. మా నాన్న చనిపోయిన తర్వాత నాకు కంప్లీట్గా లైఫ్ అంటే ఏందో తెలిసి వచ్చిందండి. అంటే మా నాన్న చనిపోకముందు బిఫోర్ ఎట్లా ఉండేదాన్ని, ఇప్పుడు ఆఫ్టర్ ఎట్లా ఉండేదాన్ని అనేది నాలో అయితే చాలా చేంజ్ వచ్చేసిందండి నాకు నాకే. ఎందుకని అంటే అంతకుముందు నేను చాలా చైల్డిష్గా బిహేవ్ చేసేదాన్ని. అంటే నా మైండ్ అనేది అంత మెచ్యూరిటీగా ఉండేది కాదు.
ఎందుకంటే అప్పుడు చిన్న చిన్న సంతోషాలే, అంటే ఏముంటుంది చెప్పండి, అంటే చిన్న చిన్నగా మనం తినడానికి ఉండడానికి ఉంటే సరిపోతుంది అనేసి ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉండేదాన్ని. ఏదో చిన్న చిన్నగా ఉన్నా సరే అప్పుడు మనకేం తెలియదు, అంటే పెద్దవాళ్ళకి ఏదైనా ఇష్యూస్ అట్లా ఉన్నా మనకైతే తెలియదు, తిన్నామా ఉన్నామా అనేటట్లే ఉండేదండి. కానీ ఆఫ్టర్ మా నాన్న డెత్ తర్వాత నేను చాలా అయితే చాలా విషయాలు అయితే నేర్చుకున్నానండి. మన లైఫ్ అనేది ఎప్పుడు ఎట్లా ఉంటుంది, ఏ క్షణంలో. ఆ రోజు నాకు ఆ విషయం తెలిసిన వెంటనే, అంటే నాకు ఫోన్ కాల్ అయితే వచ్చింది. ఆ ఫోన్ తెలిసిన వెంటనే నేను ఎట్లా రియాక్ట్ అయ్యాను అనేది ఇంకప్పుడైతే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే నాకు ఆ ఇన్సిడెంట్ గురించి అయితే తెలిసిందండి. ఇంక అప్పటి నుంచి మనకి మన లైఫ్లో ఎప్పుడు ఏ ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఉన్న వాళ్ళం ఫైవ్ మినిట్స్కి ఏమవుతాము, మన లైఫ్లో ఎవరు ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు ఎవరు ఎప్పుడు ఎవరు ఎవరు ఉండరు అనేది మాత్రం తెలియట్లేదండి. ఇంక అప్పటి నుంచి అయితే నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. చాలా మెచ్యూర్డ్గా ఆలోచించడం అయితే మొదలుపెట్టాను. ఇంకా లైఫ్ అంటే ఏందో తెలిసి వచ్చిందండి. మా నాన్న డెత్ తర్వాతే నాకు బాగా తెలిసి వచ్చింది. ఏదేమైనా సరే మన లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు అనేది విషయం అయితే నేనైతే తెలుసుకున్నానండి. కానీ నాకు అప్పుడు చనిపోవడము అంటే నేనేమనుకున్నానంటే మామూలు నార్మల్ మనుషులు ఎందుకు చనిపోతారు, ఏదైనా మన ఏజ్ అయిపోయి ఒక సెవెంటీ ఎయిటీ నైంటీ అట్లా ఉండి వాళ్ళు మంచంలో ఉండి అట్లా ఉన్న వాళ్ళే చనిపోతారు కదా. ఇలా నార్మల్గా మన పక్కన రెగ్యులర్గా నై నార్మల్గా తిరుగుతూ ఉన్న మనుషులు అట్లా సడన్గా ఎట్లా చనిపోతారు అనే విషయం అయితే అనుకోకుండా మా మా ఇంట్లో జరిగినటువంటి అతి పెద్ద ఇన్సిడెంట్ వల్లే నేనైతే తెలుసుకున్నానండి. ఇంక ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది. ఫైనల్గా ఆశ్రమానికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా మేము వచ్చేలోపు వీళ్ళకైతే స్టడీ అవర్స్ అయితే జరుగుతూ ఉన్నట్టున్నాయి ఇక్కడ. అయితే మేము పిల్లలు చెప్పాము ఇట్లా పిల్లల్ని వదిలేసి వచ్చామండి, ఇలా మా హస్బెండ్ కూడా లేరు, కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళాలండి. చాలా వన్ అవర్ అయితే జర్నీ పట్టిందండి, చాలా లాంగ్ ఉన్నట్టుంది ఆశ్రమం. ఇంకా నియర్ మీ ఉన్న అప్పటికప్పుడే నేను చెప్పాను అన్నట్టు ముందు, అంటే ఖాళీగా ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే బుక్ అయిపోయినాయి అండి. అందుకని చెప్పేసి ఇది కొంచెం లాంగ్లో ఉన్నది, ఇక్కడికైతే వచ్చాను. వన్ అవర్ జర్నీ అయితే పట్టింది. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఓకే నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని మేడం వాళ్ళు తొందరగా వెళ్ళాలి ఇట్లా అని చెప్పేసి ట్యూషన్ ఈరోజు కాకపోతే రేపైనా మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు, కొంచెం ఫాస్ట్గా తినేసేయండి, మేము వెళ్ళేలోపే ప్రిపేర్ చేసి పెట్టారండి. అంటే నేను మార్నింగే కాల్ చేసి చెప్పాను. ఇటు ఇప్పుడు అందరూ బర్డ్ ఫ్లూ అది అంటున్నారు కదండి, ఎప్పుడైతే మామూలు బగారా చికెన్ అట్లా అయితే పెట్టించేదాన్ని. కాకపోతే ఇప్పుడు తినకూడదు అంటున్నారు, మళ్ళీ చాలామంది కొంతమంది తింటున్నారు కదా, ఎందుకు మళ్ళీ మనం పెట్టేసి ఏమన్నా అయితే మళ్ళీ ఆ పాప మనకే తగులుతుంది, పిల్లలకి నాన్ వెజ్ వద్దు ఏమొద్దండి, మామూలు నార్మల్ వెజ్జే ప్రిపేర్ చేయండి అని చెప్పాను. దానికి తగినటువంటి అమౌంట్ అయితే వాళ్ళకైతే నేను వేసేసానండి. వాళ్ళే మొత్తం ప్రిపేర్ చేసి ప్రిపేర్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే మిమ్మల్ని పిలుస్తాం మేడం, వచ్చి మీ చేతులతోనే మీరు వడ్డించుకోండి అని చెప్పేశారండి. ఇంకా వచ్చేసాం, ఫైనల్గా అయితే వచ్చేసామండి. మేము వచ్చేలోపే వాళ్ళు అన్నట్టుగానే మొత్తం అయితే రెడీ చేసి అయితే పెట్టేశారు. ఇంకా మేమైతే వడ్డిస్తూ ఉన్నామండి. ఇక్కడ మామూలు నార్మల్ బగారా రైస్ ఇది ప్రిపేర్ చేశారు, అలాగే సాంబారు. ఆ బగారా రైస్లోకి అయితే ఆలు కుర్మా ఉంటుంది కదా అదైతే చేశారండి. ఇంకా అలాగే పెరుగు చేశారు, ఇంకా ఫ్రూటు, ఇంకా మామూలు యాపిల్స్ అయితే అరేంజ్ చేశారండి. ఫ్రూ మొత్తం థర్టీ మెంబర్స్ అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా యాపిల్స్ మామూలు దాంతోపాటు తాగడానికి ఫ్రూట్స్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా వాళ్ళే నేనే తీసుకొస్తానని చెప్పానండి ఫ్రూట్స్ ఇవి, లేదు మేడం మేమే అరేంజ్ చేస్తాంలే మీరు వేసిన అమౌంట్కి అని చెప్పేశారు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు ఇంకా ఓకే అండి, నేను ఏదో ఒకటి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి నేనైతే ఇంకొచ్చేటప్పుడు అయితే ఇంకా దారిలోనే స్వీట్ షాప్కి అయితే వెళ్ళి, మీరు చూసారు కదా, స్వీట్ షాప్కి అయితే వెళ్ళి స్వీట్స్ కూడా అయితే తీసుకొచ్చారండి. ఒక బాక్స్లో ఓ థర్టీ వరకు అయితే ఇంకా స్వీట్స్ కూడా ఇంకా ఫస్ట్ రైస్ తినేసిన తర్వాత తర్వాత అవి డిస్ట్రిబ్యూట్ చేయండి మేడం, అవి ఇవ్వండి అని చెప్పారు. ఇంకా అలా అని చెప్పేసి ఇంక పిల్లలు అయితే ఇంక అందరూ అయితే కూర్చున్నారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నేను నన్ను ఫోటో సెండ్ చేయమన్నారు. ఇట్లా సెండ్ చేసిన తర్వాత ఇక్కడ ఇట్లా అయితే పెట్టేశారండి. ఇంకా వాళ్ళు భోజనం చేయడానికి ముందే ఇట్లా మనం ఏ పర్పస్కి చేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియాలి కదా. చా మామూలు బర్త్డేస్కి చేస్తుంటాము, ఇట్లా చేస్తుంటామని చెప్పి ఇంకా వాళ్ళకి ఇట్లా అని చెప్పేస్తే ఇట్లా అయితే చే ఇంకా మామూలుగా ఫోటో నేనైతే ఫోటో సెండ్ చేశానండి మా నాన్నగారిది. ఫోటో సెండ్ చేస్తే ఇంకా ఆ ఫోటోనైతే వాళ్ళు కలర్ జిరాక్స్ తీసుకొచ్చి అక్కడైతే మామూలు నోటీస్ అక్కడైతే అంటించేశారండి. అంటించేసి మామూలు పిల్లలకి తినడానికి ముందే ఇంకా ఇట్లా అని చెప్పేసి దండం పెట్టుకోండి, మనశ్శాంతిగా ఉండాలని చెప్పేసి మనకి వీళ్ళు ఫుడ్ ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇట్లా వాళ్ళ ఫాదర్ గారికి మనశ్శాంతిగా మనసు శాంతి చేకూరాలని చెప్పేసి మీరు అందరు దండం పెట్టుకోండి, మంచిగా ఉండాలని చెప్పి పిల్లలు అని చెప్పేసి ఆ సార్ అయితే చెప్పారు. ఇంకా పిల్లలు కూడా అట్లాగే మామూలు ప్రార్థన చేసేసి దండం పెట్టుకొని ఇంకా తినడానికి అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా నేనైతే వడ్డిచ్చేసి అక్కడి నుంచున్నాను. అంటే మధ్యలో మధ్యలో వాళ్ళు మళ్ళీ లెగుస్తూ అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ నాకు ఒక విషయం అయితే ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదండి. ఆ ఫోటో అక్కడ గోడ మీద చూడంగానే నాకు ఇంకా ఎమోషన్తో ఏం చేయాలో అర్థం కాలంటే అసలు ఆయన చనిపోవడం ఏంది, ఆయన కోసం మేము ఈ పని చేయడం ఏంది, ఇదంతా ఏంది, అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది నాకు ఒక్క నిమిషం అయితే నేను నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయినట్టు అనిపించిందండి. ఇంకా గోడ మీద ఆ ఫోటో చూస్తూ ఉంటే ఆ ఫోటో పెట్టకపోయినా బాగుండేదేమో అనిపించింది. వాళ్ళు ఊరికి సెండ్ చేయమనంటే లాస్ట్ టైం ఇట్లా పెట్టలేదు, మామూలు చెప్పారు ఇట్లా మీ ఫాదర్ పేరు చెప్పమని చెప్తే పేరు చెప్పేస్తే ఆ పిల్లలు చెప్పారు ఇట్లా వీళ్ళు ఎందుకు ఇట్లా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు మీకు, ఇట్లా ప్రార్థన చేయండి అని చెప్పారండి. కానీ నేను ఇక్కడికి వచ్చేలోపు అక్కడ ఫోటో పెట్టున్నారు. ఆ గోడ మీద ఆ ఫోటో చూడంగానే అసలు ఈ ఫోటో ఏంది, మేము వాళ్ళు ఏం చేస్తున్నారు, నేను ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నా, ఈ ఫుడ్ ఎందుకు పెడుతున్నా, ఇదంతా ఏంది అని చెప్పేసి నాకైతే ఇంకా అసలు మైండ్ అయితే పనిచేయలేదండి. ఆ పిల్లలు చూడండి ఇక్కడ ఎంత హ్యాపీగా అయితే భోజనం అయితే చేస్తున్నారో. నాకైతే చాలా పాపం అయితే అనిపించిందండి. మేము ఇప్పుడే కాదండి, నేను మా పిల్లల బర్త్డేకి చెప్పాను కదా last last year last month ఒకసారి మా పాప బర్త్డే జరిగిందని చెప్పి. అంటే మా ఇంట్లో మొత్తం ఇయర్లీ వచ్చేసి సిక్స్ టైమ్స్ అయితే మేము ఆశ్రమానికి వెళ్ళి ఇలా ఫుడ్ అయితే డొనేట్ చేస్తామండి. అంటే ఇయర్లీ సిక్స్ టైమ్స్ అంటే ఓ టూ త్రీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, అంటే ఇంకే అకేషన్ ఉన్నా సరే ఇట్లా వెళ్తూ ఉంటామండి. ఇంకా నాకైతే అప్పుడు చాలా ఇంకా బాధగా అయితే అనిపించింది, కొంచెం హ్యాపీగా కూడా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు అలా సంతోషంగా ఫుడ్ తింటూ ఉంటే నాకైతే చాలా మంచిగా అయితే అనిపించింది అండి. ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఎందుకనంటే మనం ఇలా వాళ్ళకి వాళ్ళ కడుపు మనం నింపుతున్నాం అంటే మనకున్న దాంట్లో ఎంతో కొంత మన దగ్గర వంద రూపాయలు ఉంటే ఓ పది రూపాయలైనా సరే వాళ్ళకి అలా కడుపు నింపుతున్నాము అంటే అది బెస్టే కదా. కాకపోతే చాలామంది మోటివేషనల్గా తీసుకోండి ఇట్లాంటి వీడియోలు ఇట్లా చేయడం, నెగిటివ్ కామెంట్స్ చాలామంది చేస్తుంటారు. కానీ మీరు ఇట్లా చేయడం అవసరమా అది ఇది అని చెప్పి నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి పెద్ద పెద్ద ఛానల్స్లో వాళ్ళకి.
కానీ ఇట్లా చేయడం వల్ల మోటివేషనల్ ఇంకొకళ్ళకి, అంటే మేము ఇట్లా చేయాలి, మేము ఇట్లా ఖర్చు పెట్టుకునే బదులు మేము కూడా ఇట్లా చేస్తే మంచిది కదా అని చెప్పి ఏరో వాళ్ళకి ఇంకొంచెం మోటివేషనల్గా ఉండడం కోసం మాత్రమే చేస్తుంటారండి ఎవరైనా. అట్లా మీకు కూడా కొంచెం మోటివేషనల్గా అనిపించి మీరు కూడా ఎంతో కొంత సహాయం చేస్తే ఇట్లాంటి పిల్లలు అనేది వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుందండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పాపం పేరెంట్స్ అట్లా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ నేనైతే వాళ్ళనైతే అడిగానండి, మీకు డైలీ ఫుడ్ ఏమేమి పెడతారు బాబు, ఎట్లా పెడతారు ఏంది అని చెప్పేసి. వాళ్ళకు డైలీ అయితే ఇన్ని ఐటమ్స్ ఇట్లా ఉండవు కదండి. ఇట్లా మా మనలాగా ఎవరన్నా డొనేట్ చేస్తే మాత్రమే వాళ్ళకి ఇలా కడుపు నిండా ఒక ముద్ద అయితే తినగలరు పాపం. లేదంటే వాళ్ళకి నార్మల్గా డైలీ అయితే కొంచెం రైసు, ఇంకా ఏదన్నా ఒక పప్పుచారు, ఏదన్నా పచ్చడి అట్లా అయితే ఉంటుందేమో, ఇంకా అదే చెప్పారండి. కాకపోతే ఇంకా అట్లా ఎవరన్నా స్పాన్సర్ చేసినప్పుడు, ఇట్లా ఎవరన్నా డొనేషన్ చేసినప్పుడు మాత్రమే ఇట్లా ఐటమ్స్ అనేది పెడుతూ ఉంటారు. ఇంక రిమైనింగ్ డేస్లో ఇంకా అవి కవర్ చేసి వాళ్ళు ఇంకా డైలీ అంటే రెగ్యులర్గా పెట్టాలి కదండి. ఒకరోజు ఇలా ఇన్ని ఐటమ్స్ తిని ఇంకో రోజు ఖాళీ కడుపుతో అయితే ఉండలేరు కదా. ఇంకా మనం ఇట్లా డొనేట్ చేసి స్పాన్సర్ చేసిన అమౌంట్ని వాళ్ళు కొంచెం కొంచెం అలా అలా దాచుకొని డైలీ అయితే వాళ్ళు పెడుతుంటారండి. ఇంతమంది పిల్లల్ని మేనేజ్ చేయడం కూడా వాళ్ళు కూడా గ్రేటే కదా. ఎవరో తెలియని ఇట్లా పిల్లల్ని మేనేజ్ చేయడం, వాళ్ళని మన మన వాళ్ళని చూసుకోవడం కూడా అది చాలా మంచి పనే అండి. ఆ దేవుడు కూడా వాళ్ళని అయితే ఆశీర్వదిస్తాడు మంచిగానే. ఇంకా ఇట్లా వీళ్ళు ఇక్కడ పేరెంట్స్ లేకుండా అంటే సింగిల్ పేరెంట్ ఉండే వాళ్ళు కూడా ఉంటారంటండి. కాకపోతే వాళ్ళు ఇట్లా వదిలేసి మదర్ అయితే చూసుకుంటారు కానీ ఫాదర్ వాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా కష్టం కదా. అంటే మదర్ ముందు చనిపోతే ఇంకా ఫాదర్ ఉన్న వాళ్ళైతే ఇట్లా వదిలేసి వాళ్ళు సెకండ్ మ్యారేజెస్ అట్లా చేసుకుంటూ ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారంటండి. ఇంకా వీళ్ళు ఇలా ఇక్కడ తినేసి ఇంకా మళ్ళీ ఇంకా టూ స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్కి అట్లా వెళ్తూ ఉంటారంట. నేను వాళ్ళని అయితే అడిగాను, ఏ స్కూల్ బాబు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే మొత్తం ఇట్లా చెప్పారు, ఇది మేడం ఇది మేడం అని చెప్పేసి. ఇంకా ఓకే బాబు, నేనైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, మంచిగా చదువుకోండి మీ ఫ్యూచర్లో. ఇంకా ఇప్పుడు పేరెంట్స్ లేకుండా కూడా ఇంత కష్టపడి ఇట్లా మంచిగా చదువుకున్నా మీరు మంచిగా లైఫ్ని లీడ్ చేసుకోండి. జీవితంలో ఎప్పుడు ఎవరున్నా లేకపోయినా సరే మనకి మనకు మన లైఫ్ ఇచ్చేది మన మన కాళ్ళ మీద మనం నిలబడగలిగేది ఒక చదువు మాత్రమే. అందుకని చెప్పేసి మీరైతే మంచిగా చదువుకోండి కష్టపడి అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పారు. నాకు చాలా బాధ అయితే అనిపించింది. ఇంకా ఫుడ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యాపిల్ ఇవైతే ఫస్ట్ నేను తెచ్చి స్వీట్ అయితే ఇచ్చానండి. సార్ అయితే ఫస్ట్ స్వీట్ ఇవ్వండి మేడం అని చెప్పారు. ఇంకా స్వీట్ ఇచ్చిన తర్వాత స్వీట్ కూడా అయితే తినేశారు. నెక్స్ట్ అయితే ఆ యాపిల్ ఆ ఫ్రూట్ అయితే వాళ్ళే అరేంజ్ చేశారండి. ఇంకా అవి కూడా అయితే అందరికైతే డిస్ట్రిబ్యూట్ అయితే చేసేసాను. వాళ్ళకైతే ఆ ఫుడ్ తినేసరికి కడుపు అయితే ఫుల్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చి స్వీట్ కూడా ఇచ్చేసాను కదా ఫస్ట్, అందుకని చెప్పేసి అది కూడా అయితే తినేశారు. ఇంకా ఈ యాపిల్ ఇదైతే తినలేకపోయారండి. తినలేకపోయినా సరే సార్ అయితే ఊరకు తీసుకోండి తర్వాత ఏదైనా తిందురు అని చెప్పేసి ఇంకా ఊరకలా తీసుకోమని అయితే చెప్తున్నారండి. అందుకని చెప్పేసి వాళ్ళైతే తీసుకుంటున్నారు. పాపం ఫుడ్ తినేలోపు చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఎంత తింటారు చెప్పండి. అందుకని చెప్పేసి ఫుడ్ తినేలోపే వాళ్ళకైతే టైం అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయిందండి. నాకు కూడా అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా నేను చెప్పాను, ఇంకా ఇట్లా అయినా మంచిగా చదువుకోండి బాబు, ఇంకా అప్పుడప్పుడు వస్తూ ఉంటాం ఇట్లా అని చెప్పేశాను. ఓకే మేడం అని చెప్పారండి. ఇంకా మేము రిటర్న్లో ఇంటికి వచ్చేటప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అట్లా అయితే అవుతుందండి. ఇంక ఇంటికి వెళ్ళి వంట ఏం చేస్తామని చెప్పేసి ఇంకా అమరావతి బార్ రెస్టారెంట్కి అయితే వచ్చేసి పిల్లలు అయితే ఇంకా పన్నీర్ కర్రీ తీసుకురమ్మని చెప్పారు. పన్నీర్ కర్రీ చపాతీ తీసుకురమ్మని చెప్పారండి, రైస్ వద్దులే అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇక్కడ కర్రీ కోసం అయితే ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఆర్డర్ ఇచ్చానండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చిద్దని చెప్పారు. ఇంకా ఇది తీసేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మేము రెగ్యులర్గా అయితే అక్కడ చపాతీలు రోటీలు తీసుకుంటూ ఉంటామండి. అక్కడ మంచిగా చేస్తారు, ఇంటి దగ్గరలోనే ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్లో. అందుకని చెప్పేసి రెస్టారెంట్ కర్రీస్ అయితే అంత బాగుండవు మామూలుగా బయట అయితే రోడ్ల మీద. అందుకని చెప్పేసి కర్రీ అయితే రెస్టారెంట్లో తీసుకుందాం అని చెప్పి ఇక్కడికైతే వచ్చానండి. తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటి దగ్గర మేము రెగ్యులర్గా తెచ్చుకునే దగ్గర కర్రీస్ పాయింట్ దగ్గర అయితే కర్రీ కాకుండా అవైతే తీసుకున్నానండి. మామూలు చపాతీలు తీసేసుకున్నాను. ఇక్కడ ఒక అతన్ని చూశాను, లేపాను, తిన్నారా అండి అంటే తినలేదమ్మా ఇట్లా అని చెప్తే ఇంకా అతనికి కూడా చపాతీలు కర్రీ అయితే రోటీ అయితే వేసిచ్చానండి. నాకు మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఎవరిని చూసినా సరే నాకు ఇంకా మా నాన్నే గుర్తొస్తారు. అంటే ఆ ప్లేస్లో మా నాన్న అయితే ఊహించుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి ఆయన లేపి మరీ నేనైతే ఇంకా అదైతే ఇచ్చాను. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తినండి అని చెప్పారు, తిన్నా అని చెప్పారు. ఎందుకు అని అడుగుతున్నారంటే తినలేకపోతే తినకపోతే ఇప్పిస్తానండి, ఇట్లా తింటారా అని చెప్తే తింటానమ్మా అని చెప్పారు. లేచి కూర్చున్నారు పాప, నిద్రపోయే అతను. అందుకని చెప్పేసి ఇంకా ఇచ్చేసానండి. ఫైనల్గా అయితే నేను మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఒక్కటే ఒక్కటి కోరుకుంటూ ఉన్నానండి. అంతకుముందు అయితే నాకు ఈ పెయిన్ ఇదేం తెలియలేదు. ఎవ్వరికి అంటే ఒక ఏజ్ వచ్చి వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యే వరకు ఎవరికి ఏ ఎవరి నుంచి ఎవరిని దూరం చేయొద్దు అని చెప్పి ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. నాకు రెగ్యులర్గా ఏదైనా విషయాలు తెలిసినా సరే వాళ్ళు అక్కడ చనిపోయారు, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యారు, వాళ్ళు ఇక్కడ చనిపోయారు, అది ఎవరైనా సరే అని చెప్పి కోరుకుంటూ ఉంటాను ఉంటున్నానండి. ఇంకా ఇది మరి ఎప్పటికీ సాధ్యం అవుతుంది, మన చేతిలో అయితే ఏం లేదు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్.